బ్రదరు, నువ్వు గూగుల్ డ్రైవ్ ఎక్కడ ఓపెన్ చేస్తావు అది కూడా తెలీదా? కంప్యూటర్ బ్రౌజర్ లో గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ డ్రైవ్ లో లాగిన్ అవుతా. ఇది కాక మొబైల్లో రా డైరెక్ట్ యాప్ ఉందిగా. అది కాక ఈ రెండు కాక నువ్వు ఎక్కడ ఓపెన్ చేస్తావేంటి? నా కంప్యూటర్ లో this PC open చేశానా, సి డ్రైవ్ డి డ్రైవ్ తో పాటు గూగుల్ డ్రైవ్ కూడా సపరేట్ గా ఉంది చూడు, దీన్ని ఓపెన్ చేశానా, నా గూగుల్ డ్రైవ్ లో ఉన్న డేటా మొత్తం ఉంది. ఎలా యాడ్ చేసావురా?
ఆ చెప్తారు.
చెప్పు.
Google Drive download for P C. ఇక్కడ first website download Google Drive, ఆ లింక్ ని క్లిక్ చేయి. ఇక్కడ డౌన్లోడ్ డ్రైవ్ ఫర్ డెస్క్టాప్ ఈ బటన్ ని క్లిక్ చేయి. అప్లికేషన్ టూ హండ్రెడ్ ఎంబీ దాకా ఉంటుంది, డౌన్లోడ్ చేయి. దాని తర్వాత ఇన్స్టాల్ చేయి. ఆ అప్లికేషన్ ఓపెన్ చేసి నీ గూగుల్ అకౌంట్ తో లాగిన్ అవ్వు. లాగిన్ అయిన తర్వాత నీకు టాస్క్ బార్ లో ఇక్కడ ఐకాన్స్ ఉంటాయి కదా, గూగుల్ డ్రైవ్ ఐకాన్ క్రియేట్ అవుతుంది. దాని మీద రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ గేర్ ఐకాన్ ని క్లిక్ చేయి. ప్రిఫరెన్సెస్ లోకి వెళ్ళు, అగైన్ సెట్టింగ్స్ లోకి వెళ్ళు. ఇక్కడ డ్రైవ్ లెటర్, నీ గూగుల్ డ్రైవ్ అనేది ఏ లెటర్ తో క్రియేట్ అవ్వాలో ఆ లెటర్ చూజ్ చేసుకుని డన్ అనే బటన్ ని క్లిక్ చేయి. ఆటోమేటిక్ గా my computer లో గూగుల్ డ్రైవ్ అనేది యాడ్ అవుతుంది.
క్లాప్స్ బా.